హైదరాబాద్లో కుండపోత వర్షం ట్రాఫిక్ వ్యవస్థను అస్తవ్యస్తం చేసింది. నగరంలోని Miyapur, Kukatpally, housing board, Panjagutta, Jubilee Hills, Banjara Hills, Secunderabad, మెహదీపట్నంతో పాటు అనేక ప్రాంతాల్లో కుంభవృష్టి కురిసింది. సాయంత్రం వేళ చిరుజల్లులతో మొదలై రాత్రి తొమ్మిది గంటల వరకు ఏకధాటిగా వర్షం కురవడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. కొన్ని చోట్లయితే బైకులు కొట్టుకుపోయాయి. మోకాళ్ల లోతు నీరు రోడ్లపై చేరడంతో వాహన చోదకులు అవస్థలు పడ్డారు. భారీ వర్షం కారణంగా నగరంలో ట్రాఫిక్ స్తంభించింది. అధికారంలో ఏ పార్టీ ఉన్నా హైదరాబాద్ వాసుల కష్టాలు మాత్రం తీరడం లేదు.